ఫ్లెక్సీ యూనియన్ ఐక్యత, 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 ఫ్లెక్సీ.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. Jagtial పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మా యొక్క విజ్ఞప్తి. మేమంతా ఫ్లెక్సీ ప్రింటర్స్. గత కొన్నేళ్లుగా మేము చేస్తున్న ఈ వ్యాపారాన్ని ఏ రోజు వినియోగదారులకు ఇబ్బంది చేయలేదు. ఎందుకనంటే మేము సర్వీస్ ఇస్తూనే ఉన్నాము. మాపై ఎంతో భారం మోపడం జరుగుతుంది. అయినా కూడా కస్టమర్లకు ఏ రోజు మేము ధరలు పెంచడం జరగలేదు. అయినా కూడా ఇప్పుడు గత స్టార్టింగ్లో ఉన్న పెట్రోల్ ధర 40 ఉన్నది, ఈరోజు 90 రూపాయల కనంటే మా ముడి సరుకుపై ఎంత భారం పడ్డదో మీరు గుర్తించాలి. ఎందుకనంటే ఏదో కొద్ది కొత్త కాస్త పెరిగినా కూడా ఏనాడు మేము ధరలు పెంచలేదు. కానీ ఇప్పుడు మాకు తప్పడం లేదు. ఎందుకనంటే చాలా ధరలు పెరిగిపోయినాయి మా ముడి సరుకు పైన. మేమందరం కలిసికట్టుగా ఇక తప్పదు అని ఒక యూనియన్గా ఏర్పడి ఈరోజే అంటే ఈరోజు 7 అండ్ రేపు 8వ తారీఖు 2 రోజులు బంద్ ప్రకటించడం జరిగింది. ఈ బంద్కు మీరు అందరూ సహకరించి మేము పెంచిన ధరలకు ప్రతి ఒక్కరూ మమ్మలను ఆశీర్వదించాలి. గతంలాగానే మాపై ప్రేమ చూపెట్టాలి, మా వ్యాపారాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాం. అంతే. ఎందుకనంటే ఇన్నేళ్లుగా దాదాపు 15 సంవత్సరాలుగా ఏ రోజు రూపాయి పెంచలేదు. మేము తగ్గాం కానీ పెంచలేదు. ఎందుకనంటే మా వల్ల కస్టమరు నష్టపోవద్దని మాలో మేమే ఒత్తుకున్నాం. కానీ ఏ రోజు వినియోగదారుని మేము ఇబ్బంది పెట్టలేదు. కానీ ఇప్పుడు తప్పడం లేదు కాబట్టి మాపై దయ ఉంచి ఖచ్చితంగా మేము పెంచిన ధరలకు సహకరించి మా వ్యాపారాన్ని కొనసాగించాలనుకుంటున్నాం. దీనికి అందరూ ప్రతి ఒక్కరూ సహకరించి మాకు తోడ్పాటుగా ఉండాలని కోరుకుంటూ ఈ అసోసియేషన్, మా ఫ్లెక్సీ ప్రింటర్ అసోసియేషన్ అన్నది ఇప్పుడు చాలా ప్రేమతోని అందరం ఒక కట్టుగా నిలబడాలని సంకల్పంతో, ఎందుకనంటే మా బాధలు మాకే తెలుసు, మేమే పంచుకోగలుగుతాం, మమ్మల్ని ఎవరు షేర్ చేసుకోలేరు. తమ్ముళ్ళందరూ నా దగ్గరకు వచ్చేసి అన్న మనం ఖచ్చితంగా మనం యూనియన్ చేసుకోవాలని వాళ్ళు అడగడం, దాన్ని మీ అందరం ఒక 1 వీక్లోనే, ఎందుకంటే వారం క్రితమే జరిగినాయి ఇవన్నీ. ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున పెరగడం వలన మేము ఇక ఎలాంటి ఆలోచన లేకుండా ఈ అసోసియేషన్ను మేము చేసుకొని దీన్ని ముందు సాగాలని కోరిన తమ్ములను మేము ఒక అసోసియేషన్గా ఏర్పడి దీన్ని ముందుకు సాగిస్తున్నాం. ఇంతేకాకుండా మా కోరుట్ల మిత్రులు, మెట్పల్లి మిత్రులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ బాధలు మాత్రం షేర్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా త్వరలో అసోసియేషన్గా ఏర్పడుతున్నారు. దీన్ని జిల్లా అసోసియేషన్గా ఏర్పరిచే అవకాశం కూడా ఉన్నది. అందుకొరకు ప్రతి ఒక్కరూ వినియోగదారులు మాకు సహకరించి మేము పెంచిన ధరలకు మీరు మాకు తోడ్పాటుగా ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా తమ్ముళ్ళందరికీ ఫ్లెక్సీ ప్రింటర్స్ అసోసియేషన్గా ఏర్పడినందుకు వాళ్లకు ఒక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా Jagtial కస్టమర్లందరికీ, పట్టణ పరిసర ప్రాంత కస్టమర్లందరికీ పేరు పేరున ఈ విన్నపాన్ని విజ్ఞప్తి చేసుకుంటూ తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీడియా మిత్రులందరూ, మా సిటీ కేబుల్ మిత్రులందరూ మాకు సహకరించి ఈ మా నిర్ణయాన్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటూ, Jagtial తో పాటు ధర్మపురి మిత్రుడు రమణ వాళ్ళు కూడా మా అసోసియేషన్లో కలవడం జరిగింది. మా ధరల పట్టికతో సమానంగా వాళ్ళు కూడా ఈ అసోసియేషన్లో మెంబర్గా చేరడం జరిగింది. అందుకొరకు రమణను మేము మా అసోసియేషన్లో ఆహ్వానిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకనంటే దగ్గరలో కాబట్టి, అదేవిధంగా కోరుట్ల మెట్పల్లి కూడా త్వరలోనే జస్ట్ 1 వీక్లో అది కూడా వాళ్ళది కూడా నిర్ణయం జరుగుతుంది. జిల్లా అసోసియేషన్గా ఏర్పడే అవకాశం ఉన్నది కాబట్టి దీనికి మాకు అందరూ సహకరించి ఈ మా అసోసియేషన్ను మేము పెంచిన ధరలను మా అందరికీ తోడ్పడాలని ప్రతి ఒక్క కస్టమర్కి పేరు పేరున తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.